అంత ఎన్టీఆర్ భక్తుడు. అలాగే అంటే వైవిఎస్ చౌదరి లాగా పాటలు పాడతాం రాదు, కానీ ఎన్టీ రామారావుకి అంటే అంత ఇష్టం. చంద్రశాస్త్రుడు సినిమాలో ఎట్లా ఆయన మాయే గతంలో మీటింగ్లో కూడా చెప్పాను. మా పెదనాన్నకు కానీ, మా తాత చెల్లెల కొడుకులు మా మేనమామకు కానీ ఎన్టీఆర్ సుపరిచితులు, ఎప్పుడు పార్టీ పెట్టక ముందే. అలాంటి మహానుభావుడు పెట్టిన పార్టీలో నేను మధ్యలో 2 సంవత్సరాలు పార్టీలోకి వెళ్ళొచ్చినా నా కోరిక తీరలేదు. మళ్ళీ పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరం తేడా ఏంటంటే నా కోరిక తీరి నేను శాసనసభ్యుడిని అయ్యాను. తెలుగుదేశం పార్టీ ఆ మహానుభావుడు పెట్టిన పార్టీ ద్వారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు టికెట్ ఇవ్వడం వల్ల ముందుగా 1,35,552 మంది ఈ రాష్ట్రంలో 8 నియోజకవర్గాలకు మాత్రమే నాకన్నా ఎక్కువ ఓట్లు వచ్చినాయి. 9వ నియోజకవర్గం గన్నవరం 1,35,552 మంది నాకు ఓటేసి గన్నవరం చరిత్రలో ఎప్పుడూ లేని మెజారిటీనిచ్చి 55 నుంచి మహానుభావుడు పుచ్చలపల్లి సుందరయ్య గారు నడయాడిన నేల మీద నుంచి నన్ను అదే శాసనసభకు పంపించిన నా ఓటేసిన 1,35,552 మందికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.